Manchu Vishnu ప్రధాన పాత్రలో నటించిన కన్నప్ప సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తోన్న ఈ సినిమా ఎట్టకేలకు జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రంలో విష్ణు మంచుతో పాటు Prabhas, Mohan Babu, మోహన్ లాల్, Kajal Aggarwal, Akshay Kumar, Aishwarya Rajesh, Sarath Kumar, Brahmanandam, మధుబాల నటిస్తున్నారు. Manchu Vishnu ప్రధాన పాత్రలో నటించిన కన్నప్ప సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తోన్న ఈ సినిమా ఎట్టకేలకు జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రంలో విష్ణు మంచుతో పాటు Prabhas, Mohan Babu, మోహన్ లాల్, Kajal Aggarwal, Akshay Kumar, Aishwarya Rajesh, Sarath Kumar, Brahmanandam, మధుబాల, ముఖేష్ రిషి, కరుణాస్, యోగి బాబు, సప్తగిరి, రఘుబాబు, దేవరాజ్, మంచు అవ్రామ్, అర్పిత్ రంకా, విష్ణు కూతుళ్ళు ఇలా ఎందరో స్టారాది స్టార్స్ ఈ ప్రాజెక్టులో భాగమయ్యారు. తెలుగుతో పాటు హిందీ, మలయాళం, కన్నడ, తమిళ్ ఇలా పలు ప్రాంతీయ భాషల్లో కన్నప్ప సినిమా రిలీజ్ కానుంది. తాజాగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను గుంటూరులో ఘనంగా నిర్వహిస్తున్నారు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.